Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజైతే మంచి వీడియోతో వచ్చేసిన. అదేం వీడియో అనుకుంటున్నారా? మ్యాక్రోని అనమాట. ఇది చాలామందికి తెలియదని అనుకుంటున్నా నేనైతే. తెలిసిన వాళ్ళు కూడా ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఎట్లా చేస్తారని చెప్పేసి అయితే తీసిన. సో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీ కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో వీడియోస్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇట్లా ప్యాకెట్లో దొరుకుతాయి మనకు, సెపరేట్ కుల్లా కూడా దొరుకుతాయి అనమాట మ్యాక్రోని. సో మనకైతే ఇవి ఎక్కడైనా దొరుకుతాయి, సూపర్ మార్కెట్స్లో కానీ కిరాణా స్టోర్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయి అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక బగోనలో కొంచెం హాఫ్ బగోన అంతా వాటర్ తీసుకొని దాంట్లో మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇవి మరి మెత్తగా కూడా ఉడికించుకోవద్దు, లైట్గా దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం ఆయిల్ వేసుకోండి అంతే. నెక్స్ట్ ఇంకా పోపుకి వేసేది రెడీ చేసేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ పోసుకొని మినపప్పు కందిపప్పు ఎంత బాగుంటుందో తెలుసా ఇవి, పంట కిందకి వస్తుంటే ఫ్లేవర్ మస్తు అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా ఆవాలు జీలకర్ర ఇట్లా అన్నీ వేసేసుకొని పోపులా పెట్టేసుకోవాలన్నమాట. ఇవి స్నాక్స్కైనా తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు. సూపర్ ఉంటాయి టేస్ట్ మాత్రం. చాలామందికి అయితే తెలీదు కాబట్టి చేసుకొని తినండి, మస్తు ఉంటాయి. చాలామంది ఏంటంటే ఇవి చూసి పాస్తా అనుకుంటారు, బట్ పాస్తా కాదు ఇవి, పాస్తా వేరే మ్యాక్రోని వేరే. సో నెక్స్ట్ అయితే ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసేసుకున్నా, ఒక చిన్న ఆనియన్ తీసేసుకుని ఇట్లా పొడవులా కట్ చేసుకొని అవి కూడా పోపులు వేసేసుకొని మంచిగా వేయించుకుంటున్నా. ఆ తర్వాత కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మీ ఇష్టం, వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోండి, వద్దనుకునే వాళ్ళు వద్దు. నేనైతే వేసుకోవాలి అనమాట. నార్మల్గా ఇట్లనే చేసేసుకున్నాం. కొంచెం కరివేపాకు వేసేసుకోండి, ఇట్లనే మంచిగా గోలించుకోండి. అవైతే మనం చాలా మెత్తగా ఉడికించుకోవద్దు అనమాట. మెత్తగా ఉడికించుకుంటే ఏంటంటే కలపడానికి మొత్తం తింటుంటే మనకు అసలు ఫ్లేవర్ అనేది టేస్ట్ ఉండదు, మళ్ళీ చిన్నపిల్లలు తిన్నట్టు అయిపోతుంది మెత్తగా, అసలు బాగుండదు. కాబట్టి కొంచెం ఉడికింది అనగానే ఇంకా ఆఫ్ చేసేసి నీళ్ళన్నీ వంపేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక టమాటా వేసిన నేను దీంట్లో, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని టమాటా వేసుకొని అవి ఉడకడానికి లైట్గా ఉప్పేసిన, దానికి కొంచెం ఉప్పేసి ఇంకా కొంచెం సేపు అయితే క్యాప్ అయితే పెట్టేసిన. ఇంకా మంచిగా అట్లనే కలుపుతూనే ఉండండి. ఇవి ఏంటంటే మనకి టేస్ట్ ఎట్లుంటాయంటే మీకు ఎట్లా చెప్పాలి నేను, టమాటాతోనే ఫ్లేవర్ అనమాట, మస్తు ఉంటుంది. నేను అసలు ఫస్ట్ అనుకున్న టమాటా వేయొద్దని, బట్ మేమైతే ఇంట్లో సిద్దిపేటలో వేసుకున్నప్పుడు అయితే అన్నీ వేస్తుంది ఇంకా మా అమ్మ. నేనే ఇంకా అన్నీ ఎందుకులే ఇంత చాలు మళ్ళీ ఎట్లా అని చెప్పేసి ఇంకా నేను తినేవే నేను వేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో చాలా ఐటమ్స్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు మనం.
అయితే నేనైతే కొన్నే చేసుకున్నాను అనమాట, మేము ఇద్దరమే కాబట్టి. సో టిఫిన్కి అయితే ఇంత సరిపోతుంది అని చెప్పేసి కొన్నే చేసిన. అత్తమ్మ వాళ్ళు చెప్పిన కదా జర్మనీ వెళ్ళిరని, సో ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసేసేయండి, చాలా బాగుంటుంది ఆ వీడియో అయితే. నెక్స్ట్ ఇదైతే చెప్పిన మార్నింగ్ టిఫిన్ కోసం ఇంకా ఇద్దరమే అని చెప్పేసి కొన్నే చేసిన. ఇది మాత్రం ఆయిల్ అనుకోకండి, వాటర్ క్వాంటిటీ కూడా ఉంటుంది కదా, సో అట్లా మీకు ఫుల్ షైన్ అనిపిస్తుంది. ఆయిల్ మాత్రం నేను కొంచెమే పోసుకున్నా, చూసినారు కదా. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ అట్లా కారం వేసిన. ఇది ఏంటంటే masala macaroni అనమాట. మనం మసాలాలు ఎక్కువ వేసుకోకపోయినా కానీ టేస్ట్ మాత్రం అట్లుంటుంది. ఉప్పు సరిపడా చూసి వేసేసుకోండి. దీంట్లో నేను లాస్ట్కి వేసేది కొంచెం మ్యాగీ మసాలా ఉంటుంది కదా మన ఇంట్లో, సో ఆ మ్యాగీ మసాలా అయితే వేస్తున్నా, దాంతోనే ఫ్లేవర్ అనమాట. సో అవన్నీ వేసేసినాక మంచిగా మిక్స్ చేసేసుకోండి ఒకసారి. ఆల్మోస్ట్ మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే మ్యాక్రోని. ఇవి ఏంటంటే వేడి వేడిగా తింటేనే మస్తు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే టిఫిన్ అయినా అన్నమైనా ఏదైనా సరే మనం వేడి వేడి తింటేనే ఆ ఫ్లేవర్ అనేది మనకు అర్థమవుతుంది. సో ఇవి మాత్రం సూపర్ ఉంటాయి, కంపల్సరీ ట్రై చేయండి అందరూ. మనం సూపర్ మార్కెట్లో వెళ్ళి మ్యాక్రోని అంటే వాళ్ళే ఇచ్చేస్తారు, తెలియని వాళ్ళు అందరూ పాస్తా అని తెచ్చుకుంటారు, బట్ పాస్తా మాత్రం కాదు, ఇది macaroni, masala macaroni. So taste మాత్రం ఇంకా మస్త్ అంటే మస్తు ఉంది. లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకోండి పైన. సో నేనైతే ఇవి చాలాసార్లు తిన్నా మా ఇంటి దగ్గర సిద్దిపేటలో. ఇక్కడైతే అసలు ఒక్కసారి కూడా చేయలేము మేము, అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఫస్ట్ టైం చేసి మా హస్బెండ్కి పెట్టినాను. రియాక్షన్ ఏంటంటే ఫస్ట్ తిన్నాడు, తిని ఇవేంది వెరైటీ ఉన్నాయి అని అన్నట్టు ఫీల్ అవుతుంది అనమాట. ఎప్పుడు తినలేము ఇవి అన్నట్టు, బట్ తిన్నాక మాత్రం బాగుందని చెప్పిండు అనమాట. ఎంతైనా మంచి ప్రేమతో చేసిన కదా, సో బాగానే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, మస్తు ఉంటుంది టేస్ట్ అయితే masala macaroni. ఓకేనా? సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే ఇంకా వీడియోస్లో MEM FAMOUS అనే ఛానల్లో చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి. సో అన్ని వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే అన్ని వీడియోస్ అయితే చూసేసేయండి. So thank you so much for watching my videos.